సామెతలు 3:15 చూద్దాం. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. 13వ వచనం, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దేవుని కన్నా ఏవి కూడా సమానమైనవి కావు అని చెప్పి లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఇది కూడా పరిశుద్ధమైనటువంటి ప్రయాణము కొనసాగిస్తుంది ఈ మాట కూడా మనకు. అలాగనే హోషేయ 9వ అధ్యాయంలో 6వ వచనం నుంచి చూసినప్పుడు ఇశ్రాయేలీల పాపాన్ని మనం చూస్తాం. ఇశ్రాయేలీల పాపాన్ని మనం చూస్తాం. ఎందుకంటే వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాలను మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. ఈ తెలియపరిచినటువంటి విషయంలో మనము, ఎందుకంటే మనం పాపం వైపా పరిశుద్ధత వైపా అన్నప్పుడు ఈ విషయాన్ని మనము తప్పకుండా చూడాల్సినటువంటి విషయాలు మనకింకా కొన్ని మాటలు రాయబడి ఉంటూ ఉన్నాయి. ఇంకా కొన్ని మాటలు రాయబడి ఉంటున్నాయి. 9వ అధ్యాయము 6వ వచనం చూసినప్పుడు, 9వ అధ్యాయం 6వ వచనం చూసినప్పుడు, లయము సంభవించినందున జనులు వెళ్ళిపోయి ఉన్నారు. ఐగుప్తు దేశం వారికి కూడు స్థలముగా ఉండును, నోపు పట్టణం వారికి శ్మశాన భూమిగా నుండును. ఎండి మయమైన వారికి వారి ప్రియ వస్తువులను దురదగొండ్లు ఆవరించును, ముండ్లకంప వారి నివాస స్థలంలో పెరుగును. ఇశ్రాయేలీల పాపము నిమిత్తము విక్కట్లు చెరనివాసం వారికి కలుగునని హెచ్చరిక చేయబడుచున్నది. ఇస్రాయేలీలు దేవుడు చెప్పినటువంటి మాటను విననొల్లక వారు చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటున్నారు. అది గ్రహించినటువంటి ఇశ్రాయేలీలకు దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటంటే, ఈ మొదటి నుంచి, ఈ 9వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినప్పుడు 17 వచనాల వరకు చూసినప్పుడు ఈ విషయాలను మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఏమని గుర్తు చేస్తున్నది? ఇశ్రాయేలీలు పాపముల నిమిత్తం వికట్లు చెరనివాసం వారికి కలుగునని హెచ్చరిక చేయబడుచున్నది. కానీ వారి బుద్ధి మారకున్నది. ఇశ్రాయేలీల బుద్ధి మార్పు జరగడం లేదు. అందుకొరకే వారు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. పాపం వైపే పరిగెత్తు ఉన్నారు, పాపం వైపే పరిగెడుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇది సరైనది కాదు అని చెప్తూ ఉన్నాడు. ఇది లేఖనాల ప్రకారంగా ఇది సరైనది కాదు, దేవుని చిత్తమైనది కాదు అని చెప్పి ఇశ్రాయేలీలకు హోషేయలో రాయబడినటువంటి మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. 9వ అధ్యాయం మొదటి నుంచి 17 వచనాలు చూసినప్పుడు ఆ వివరణ మనకు పరిపూర్ణంగా ఉంటదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. 13వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా చూద్దాం. హోషేయ 13:15. నిజంగా ఎఫ్రాయిము తన సహోదరులలో ఫలాభివృద్ధి నొందును, అయితే తూర్పు గాలి వచ్చును, యెహోవా పుట్టించు గాలి అరణ్యంలో నుండి లేచును. అది రాగా అతని నీటి బుగ్గలు ఎండిపోవును, అతని ఊటలు ఇంకిపోవును, అతని ధననిధులను అతనికి ప్రియమైన వస్తువులన్నిటినీ శత్రువు కొల్లపెట్టును. షోమ్రోను తన దేవుని మీద తిరుగుబాటు చేసెను గనక అది శిక్ష నొందును. జనులు కత్తిపాలగుదురు, వారి పిల్లలు రాళ్లకు వేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీలు కడుపులు చీల్చబడుదురు. ఈ 13వ అధ్యాయంలో ఎఫ్రాయిమీల యొక్క భక్తిహీనత నిమిత్తము దేవుని కోపము రగులుచుండెను. ఎఫ్రాయిములు చేసినటువంటి పాపం దేవునికి కోపాన్ని రగిలించి ఉంటుంది. ఇశ్రాయేలీలు చేసినటువంటి పాపము దేవునికి కోపము పుట్టిస్తూ ఉన్నది. మరి నీవు నేను పాపం వైపు పరిగెడుతూ ఉన్నామా? పరిశుద్ధత వైపు నిలబడి ఉంటూ ఉన్నామా? ఏది మనకు ప్రియమైనదిగా ఉంటూ ఉన్నది? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ రాత్రి కాలమందు వాక్య ధ్యానాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలు మాట్లాడుకోవాలని మనం అనుకుంటున్నప్పటికి కూడా లోకానుసారంగా ఎక్కడ మనం బయటికి వెళ్ళకుండా వాక్యానుసారమైనటువంటి ఆలోచనలు ఏమి జరిగినవి, ఎందుకు జరిగినవి, ఎప్పుడు జరిగినవి, ఎలా జరిగినవి అనేటటువంటి విషయాలను ఈ రాత్రి కాలమందు ధ్యానం చేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని చిత్తాన్ని మనము గ్రహించుకుంటూ, మనలో ఉన్నటువంటి లోటుపాటును సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సింది. అంటే మనము పరిశుద్ధత వైపు ప్రయాణం ఉంటున్నామా లేదా పాపం వైపు ప్రయాణం చేయాలని అనుకుంటున్నాం? ఏది మనకు మంచిగా అనిపిస్తుంది, ప్రియమంగా అనిపిస్తూ ఉన్నది? అది ఈ రాత్రి కాలమందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. యోవేలు గ్రంథంలో 3వ అధ్యాయము 5వ వచనాన్ని చూసినప్పుడు, యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, నా ఎండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతిరి, నాకు ప్రియమైన మంచి వస్తువులను పట్టుకొని పోయి మీ గుళ్ళల్లో ఉంచుకుంటిరి. ఇక్కడ దేవుని జనులకు వ్యతిరేకంగా నున్న వారికి న్యాయ తీర్పుల గురించి రాయబడినటువంటి మాట. వ్యతిరేకులుగా ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడు? న్యాయ తీర్పులను, ఏది న్యాయమైనదో, ఏది మాన్యమైనదో, ఏది మంచిదో, ఏది చెడ్డదో దేవుని వాక్యంలో మనకు తెలియపరచబడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలమందు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, మనల్ని మనం ఆలోచన చేసుకుందాం, దేవుని చిత్తాన్ని మనం గ్రహిద్దాం, దేవుని మాట ప్రకారంగా మనం బ్రతుకుదాం. దేవుని చిత్తము, దేవుని మాట, దేవుని ఆజ్ఞల ప్రకారంగా మనం ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో దేవుని యొక్క మంచి ఉద్దేశములు మనకు కనబడుతూ ఉంటాయి. మనం ఏది చూస్తే అదే మనకు కనిపిస్తుంది. మలాకి గ్రంథాన్ని చూసినప్పుడు 2వ అధ్యాయము 11వ వచనాన్ని చూసినప్పుడు, యూదావారు ద్రోహులైరి, ఇశ్రాయేలీల మధ్య యెరూషలేములోనే ఏయ క్రియలు జరిగించుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచి అన్య దేవత పిల్లలను పెండ్లి చేసుకొనిరి. మరి దేవునికి విరోధముగా వారు చేసుకున్నటువంటి విషయాన్ని దాన్ని బట్టి దేవుడు ఏ ఏ క్రియలను గుర్తు చేస్తూ ఇది తప్పు అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. ముగింపుగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము కొన్ని వచనాలను చూద్దాం. 4వ అధ్యాయము 14వ వచనాన్ని చూద్దాం. మొదట, మిమ్మును సిగ్గుపరచవలెనని కాదు గాని నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయుచున్నాను. క్రీస్తు నందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనక క్రీస్తు యేసునందు మీకు ఉపదేశం 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనక మీరు నన్ను పోలి నడుచుకొను వారు అయి ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. 14 నుంచి 16 వరకు మనం చూశాం. మరి దేని గురించి చెప్తుంది ఇది మాటలు? అపోస్తలుడైనటువంటి పౌలు గారు గుర్తు చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను మిమ్మల్ని కన్నాను అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధతలో మనల్ని కన్నాడు, వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిక చేశాడు, బుద్ధి చెప్పాడు. ఆ విషయాలను మనకు గుర్తు చేస్తుంది. 4వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు దేవుని సేవకుల లెక్క అప్పజెప్పుట, తాము అన్ని పొందిన వారుగా అభిప్రాయపడిన వారితో పౌలు తమ శ్రమలను గురించి ప్రకటన చేస్తూ ఉన్నాడు. తమ శ్రమలను గురించి ప్రకటన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము పరిశుద్ధత వైపు ఉంటేనేమో చాలా మంచిది, దేవుని చిత్తం. పరిశుద్ధత వైపు లేకపోతే యుగ యుగాలు కాలాల్సినటువంటి వారిగా మనం ఉంటాం. నిర్ణయించుకునే సమయం ఇదే, నిర్ణయం తీసుకునేటటువంటి సమయం ఇదే. నా ప్రియ సహోదరి సహోదరుల, దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి మనం, వాక్యం బోధిస్తున్నటువంటి నేను, మనల్ని మనము మరి దేవుని వైపు ఉండి దేవుని ఉగ్రతకు గురి కాకుండా నెమ్మదిని సమాధానాన్ని ప్రియమైనదిగా పొందుకొని మన జీవితాలను ఆయనతో ఉండలాగున మనమందరం ముందుకు కొనసాగాలని చెప్పి ఈ రాత్రికాలం ముందు వాక్యం తెలియపరుస్తూ మరి చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు ప్రియమైనది పాపమా పరిశుద్ధతనా అనేటటువంటి విషయం ద్వారా అనేక విషయాలనైనా మేము నేర్చుకొని ఉంటూ ఉన్నాం, తెలుసుకొని ఉంటూ ఉన్నాం. మీ కృపలో భద్రపరచబడి మీ శాసనాలు, మీ కట్టడాలను, మీ ఆజ్ఞలను, మీ చిత్తాన్ని మేము గైకొంటూ ముందుకు కొనసాగేటటువంటి కుమారులు కుమార్తెలుగా మేము ఉండడానికి, ఆనాడు ఎఫ్రాయిములు మీ మాట వినలేదు, ఆనాడు ఇశ్రాయేలీలు మీ మాట వినలేదు అనేటటువంటి విషయాన్ని ఈ రాత్రి కాలం అందు మేము జ్ఞాపకం చేసుకున్నాం. అలాంటి అభద్ర భావంలో మేము పడిపోకుండా మీ పరిశుద్ధ నామంలోనైనా ముందుకు కొనసాగడానికి మమ్మల్ని మీ వాక్యమే మాకు ప్రియమైనదిగా ఉండులాగున మా జీవిత కాలమంతా కూడా ప్రియమైనదిగా మేము ఎంచుకొని ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని వాక్యం వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ, నైనా వాక్యం చెప్తున్నటువంటి నన్ను, నైనా వాక్యాన్ని బోధించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, నైనా మీ దీవెనల చేత నింపి రాబోయే ఉగ్రత నుంచి, అపాయం నుంచి, పాపం నుంచి మేము తప్పింపబడి నైనా జాగ్రత్తగా మీ అందు నమ్మకం కలిగి పరిశుద్ధులుగా ఉండడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.